Hi friends, welcome to our channel. So శనివారం జరిగినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్లో అప్పన్న అంజలి తాలూకు సాంగ్స్ రిలీజ్ చేయడం జరిగింది. మెయిన్గా అప్పన్న అంజలి సాంగ్ గురించి మాట్లాడాలంటే అరుగు మీద అనేటువంటి సాంగ్, మెలడీ సాంగ్ ఎంత హీలింగ్గా ఉందంటే నిజంగా నెక్స్ట్ లెవెల్లో కొట్టారు సాంగ్ అయితే మాత్రం. అంటే ఇప్పటి వరకు ఈ సాంగ్ని ఎందుకు దాచారా, ఇప్పుడు ఎందుకు రిలీజ్ చేశారా అనిపించింది. సినిమాకు ఉన్నటువంటి హైప్ ఈ సాంగ్తో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. ఒక పర్ఫెక్ట్ మెలడీ సాంగ్. నాకు నానా హైరానా సాంగ్ ఎంత నచ్చిందో దానికంటే మించి నచ్చింది ఈ సాంగ్, ఈ అరుగు మీద సాంగ్. దాంట్లో ముఖ్యంగా లిరిక్స్ అయితే నాకెందుకో ram charan గారి ఆఫ్లైన్ క్యారెక్టర్ని డిఫైన్ చేస్తా రాశారేమో అని అనిపించింది. నెక్స్ట్ లెవెల్ కాసర్ల శ్యామ్ గారు గతంలో చాలా పెద్ద పెద్ద సినిమాలకి తెలంగాణ యాసతో కూడుకున్నటువంటి పదాలతో ఆయన సాంగ్స్ రాస్తూ ఉంటారు. సో ఇప్పుడు గేమ్ చేంజర్ కూడా సాంగ్ రాయడం జరిగింది. దాంట్లో ఎండి బంగారాల నా నా దేవరా అని చెప్పేసి ఆ లైన్స్ కానివ్వండి, ఇంకా చాలా చాలా మంచి మంచి లైన్స్ అసలు నాకు చాలా బాగా నచ్చింది ఆ సాంగ్. త్రూ అవుట్ లిరిక్స్ ఎక్సలెంట్గా అసలు ఆ సాంగ్ రిపీట్ మోడ్లో వింటున్నా ఇప్పటి వరకు కూడా స్టిల్. ఆ సాంగ్ అయితే నాకు తెలిసి థియేటర్లో నెక్స్ట్ లెవెల్ అప్లాజ్ వస్తుంది. ఎందుకంటే ram charan గారి అప్పన్న క్యారెక్టర్లో ఇంత సోల్ ఉందా, ఇంత హార్ట్ ఉందా అని చెప్పేసి అనిపిస్తుంది ఆ సాంగ్ విన్న తర్వాత. అంటే ఆ ఇద్దరు క్యారెక్టర్ మధ్య మనం రంగస్థలంలో ఏదైతే మనం ఒక సాంగ్ విన్నామో, చిట్టిబాబు రామలక్ష్మి గురించి ఇమాజిన్ చేసుకునేటువంటి ఒక సాంగ్ ఏదైతే ఉంటుందో ఎంత చక్కగా ఉన్నావే, సో ఆ కైండ్ ఆఫ్ సాంగ్ లాగా అనిపించింది నాకు. కాకపోతే ఇక్కడ రివర్స్, హీరోయిన్ హీరో గురించి పాడుతుంది, హీరో పట్టించుకోవట్లేదు సంథింగ్ అది ఇది అని చెప్పేసి హీరో క్యారెక్టరైజేషన్ని డిస్క్రైబ్ చేసేలాగా అసలు పాటని చాలా అద్భుతంగా అసలు ఆ తెలంగాణ యాసతో ఆ పదాలతో నింపేశారు కాసర్ల శ్యామ్ గారు. అసలు ఆయన హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. సో ఈ సాంగ్ అయితే నెక్స్ట్ లెవెల్ పేలుద్ది థియేటర్లో. అంటే ఫ్లాష్ బ్యాక్ క్యారెక్టర్ సినిమాకి ఎంత ఇంపార్టెంట్ అనేది, అంటే ఆ క్యారెక్టర్లో ఈ రెండు సాంగ్స్ ఉంచారా, ఇవి దాచారా, ఇంత డైమండ్ లాంటి సాంగ్స్ని దాచేశారంటయ్యా బాబు, ఫోన్లో రిలీజ్ అయితే చేశారు కదా అని చెప్పేసి ఫ్యాన్స్ అయితే చాలా హ్యాపీ. సినిమా మీద ఉన్నటువంటి హోపు ఈ అరుగు మీద సాంగ్ విన్న తర్వాత ఇంకా పెరిగిపోయింది. సో దాంట్లో యాక్ట్ చేసినటువంటి అంజలి గారు కావచ్చు, ram charan గారు కావచ్చు, రేపు థియేటర్లో ఆ flash back character Appanna character వచ్చిన తర్వాత అందరికీ హార్ట్ టచింగ్గా ఉంటుంది, పర్ఫార్మెన్స్ అలా చేశారు చరణ్ అని చెప్పేసి శంకర్ గారు ప్రీలీజ్ ఈవెంట్లో కూడా చెప్పారు, డల్లాస్ ఈవెంట్లో కూడా చెప్పడం జరిగింది. సో అరుగు మీద సాంగ్ ఇప్పటికి మీరు ఎన్నిసార్లు విన్నారు లూప్లో అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.